హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. వణుకు పుట్టిస్తున్న 2025 బ్రహ్మంగారి కాలజ్ఞానం ఊహించిన ప్రళయాలు రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. తాళపత్రనిధి ధర్మ సందేహాలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మనలో చాలామందికి తెలుసు. బ్రహ్మంగారు ప్రస్తావించిన ఎన్నో సంఘటనలు ప్రత్యక్ష సాక్ష్యంగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అయితే బ్రహ్మంగారి లెక్కల 2025 సంవత్సరంలో నమ్మలేని ఎన్నో వింతలు జరగబోతున్నాయి. ఊహించని ప్రళయాలు జరగబోతున్నాయని కాలజ్ఞానంలో వివరించారు. కరువు కాటకాలలో అల్లాడుతున్న మన దేశం 2025 సంవత్సరంలో మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. కాబట్టి ఈ ప్రళయాలు రాకముందే ప్రతి ఒక్కరూ బ్రహ్మంగారు చెప్పిన విషయాలను తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడితే మంచిదని సూచిస్తున్నారు. 2025 సంవత్సరంలో బ్రహ్మంగారు ఏం చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే సంవత్సరం మాత్రం ఆహార కొరత తీవ్రంగా ఉంటుంది. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక కరువు తాండవిస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. దీనివల్ల బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే కూరగాయల ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రజల్లో కామవాంఛ పెరుగుతుంది. ఇక రాబోయే రోజుల్లో 15 సంవత్సరాలకు ఆడపిల్లలు గర్భవతులు అవుతారట. అలాగే ఇక రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందంట. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనం పీల్చే గాలి మొత్తం విషమంగా మారిపోతుంది. కాబట్టి మనం నీళ్ళని ఎలా కొనుక్కుంటున్నామో అలాగే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందంట. ఇక రాబోయే రోజుల్లో కృష్ణానదికి భారీగా వరదలు వచ్చి ఈ వరద నీరు దుర్గమ్మ గర్భగుడిలోకి చేరి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతాయట. ఇలా జరిగిన మరుక్షణమే దుర్గమ్మకు విపరీతమైన కోపం వచ్చి కన్నులెర్ర చేస్తుంది. దీనివల్ల మన దేశం మొత్తం వినాశనం జరుగుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసుకొచ్చారు. ఇక మన రాజకీయాల్లో కూడా ఎన్నో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. ఈ రోజుల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా సడన్గా గుండెపోటు వచ్చేస్తుంది. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇక రాబోయే రోజుల్లో ఒక మనిషి ఆయుష్ 100 సంవత్సరాల నుండి 20 సంవత్సరాలకి పడిపోతుందంట. మనుషుల మీద జాలి, మనుషుల మీద చేతబడులు పెరిగిపోతాయి. ఇప్పటికే మనం చూస్తూ వయసులో ఉన్న పిల్లలకి గుండెపోటు వచ్చినా సరే సడన్గా చనిపోతున్నారు. కాబట్టి ఇక నుండి అయినా ప్రతి ఒక్కరూ ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఒక కాశీలో ఉన్న గంగా కనిపించకుండా మాయమైపోతుందంట. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. అలాగే భయంకరమైన తుఫానుల వల్ల పశ్చిమ బెంగాల్లో కోట్ల మంది దుర్మరణం పాలవుతారంట. ఒక పెద్ద భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటోంది. వచ్చే సంవత్సరం వైశాఖ అమావాస్య నాడు ఒక చిన్న క్రమంలో ఒక వింత వ్యాధి పుట్టి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందంట. ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడిన అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బులు పుట్టి అర్తనాదాలు చూస్తూ మరిగిస్తారట. వచ్చే సంవత్సరంలో వర్షాకాలంలో ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ నష్టం జరుగుతుంది. పవిత్రమైన శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని కూడా బ్రహ్మంగారు చెప్పుకొచ్చారు. ఇక మల్లికార్జున స్వామివారు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతానికి వెళ్తాడట. అలాగే తిరుపతికి వెళ్ళే దారిలో కొండరాళ్ళు విరుగుపడతాయి. దీనివల్ల తిరుపతి రహదారులన్నీ మూసుకుపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని దొంగలు దోచుకుంటారట. దీనివల్ల వెంకటేశ్వర స్వామి కోపం వచ్చి శ్రీవారి కుడి భుజము పగులుతుందంట. అలాగే అమ్మవారి రూపంగా భావించే వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. ఈ మధ్య కాలంలో ఇలాంటి ఎన్నో జరిగాయి. యాగంటిలో కొలువై ఉన్న బసవన్న లేచి రంకేస్తాడట. ఆ క్షణంలో అక్కడున్న చాలామంది దుర్మార్గులు మట్టి కొట్టుకుపోతారని బ్రహ్మంగారు వివరించారు. బనగానపల్లిలో ఉన్న ఒక చింత చెట్టుకు జాజులు పూస్తాయట. అలాగే రాయదుర్గంలో ఉన్న ఒక రామచిలుక వీరిని ధర్మాలను చెబుతుందంట. గోదావరి నది మధ్యలోకి కొన్ని ఆవులు గుంపులు గుంపులుగా వెళ్ళి ఆవులన్నీ ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. ఇక అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సూర్యోదయం అవుతుందని చెప్పుకొచ్చారు. బెంగళూరులోని వైశాఖలంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుందంట. అలాగే కంచి కామాక్షి కనులెరజేస్తుందని, దీనివల్ల దక్షిణాన ఉన్న జనాలు చాలామంది మరణిస్తారని శ్రీ పోతులూరి కాలజ్ఞానంలో రాసుకొచ్చారు. రాబోయే రోజుల్లో వివాహాలు కూడా అంతరించిపోతాయి. వివాహం కాకుండానే ఆడవాళ్ళు గర్భవతులు అవుతారట. ప్రపంచం మొత్తం పాపాత్ములు నిండిపోతుంది. ఇక మంచి చెడులకు రోజులుండవు. మహాలక్ష్మి స్వరూపంగా భావించే స్త్రీలు ఆట బొమ్మలుగా తయారవుతారట. కలుషితమైన ఆహారం తినడం వల్ల స్త్రీలు గర్భాశయం పాడైపోతుందంట. దీనివల్ల ఎంతోమంది స్త్రీలు గర్భం దాల్చేవారట, దాల్చలేరంట. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో చాలామంది స్త్రీలు గర్భవతులు కాలేరట. బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం 2025 సంవత్సరం చివరిలో ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుంది. ఈ నక్షత్రం రంగుల రంగులుగా మెరుస్తూ కనబడుతుంది. ఆ నక్షత్రంలో చూసిన వారికి మాత్రం ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఇక అడవుల్లో ఉన్న పెద్ద పులులు గ్రామాల్లోకి వచ్చి భారీగా తిరుగుతాయని చెప్పుకొచ్చారు. నెల్లూరు నీటిలో మునిగిపోతాయంట.
నెల్లూరు జిల్లా నీటిలో మునిగిపోతుందంట. కొన్ని రహస్యమైన కారణాల వల్ల శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటుగా మూసివేస్తారని బ్రహ్మంగారు చెప్పుకొచ్చారు. పర్యావరణంలో కాలుష్యం పెరిగిపోయి ఎన్నో వరదలు వచ్చి మహానగరాల్లో మునిగిపోతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 సంవత్సరం ప్రారంభం నుండి కొన్ని విషయాలు ఇప్పటికే నిజమయ్యాయి. మన జనాభా విపరీతంగా జనవాసాల్లోకి ప్రవేశించి మనుషుల ప్రాణాలు తీస్తాయని బ్రహ్మంగారు చెప్పినట్టు జరిగాయి. అలాగే పంటలు సరిగా పండక తీవ్ర ఆహార కొరత ఏర్పడుతుందన్నారు. ప్రజలు తీవ్ర ఆకలితో అలమటిస్తున్నారని బ్రహ్మంగారు వెల్లడించారు. ప్రజలు మంచం మీద పడుకొని రక్తం గడ్డ కట్టడం వల్ల చనిపోతున్నారని, లక్షలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని వెల్లడించారు. ఏది ఏమైనా సరే కాలజ్ఞానంలో ఉన్నట్టు ఉండి ప్రతి ఒక్క సంఘటన కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందని పండితులు చెబుతున్నారు. ఈ కాలజ్ఞానంలో వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి ఏ ఒక్క విషయాన్ని కూడా మనం మర్చలేమని అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. My my.